Hi guys, welcome back to AADHYA VLOGS 2022. మీకు ఈరోజు అయితే ఒక ఇంపార్టెంట్ వ్లాగ్ అయితే చూపించబోతున్నాను. చిన్నప్పుడు మనం బొమ్మరిల్లు కట్టుకుంటుండే కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు మర్చిపోతున్నారు. ఇప్పుడున్న జనరేషన్ కంటే అయితే అది అసలు ఏందో కూడా తెలీదు, అందరు మర్చిపోతున్నారు. సో ఒక్కసారి అది రీకాల్ చేసుకోవడానికే ఈ బొమ్మరిల్లు అన్నమాట. మేమైతే బొమ్మరిల్లు కట్టుకుంటున్నాము. చిన్న ఉన్నప్పుడు అయితే ఇట్లా హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయిపోగానే మనకు హాలిడేస్ వస్తుండే. ఆ హాలిడేస్లో స్టార్ట్ కాగానే కథం మా అమ్మమ్మ ఖచ్చితంగా బొమ్మరిల్లు కట్టించేస్తుండే అన్నమాట. ఎందుకంటే చిన్నప్పుడు కట్టరాకపోతుండే కాబట్టి మా అమ్మమ్మ కట్టిస్తుండే. ఎప్పుడు కడుతుందా, ఎప్పుడు ఎప్పుడు ఆడుకుందామా అన్నట్టు చూస్తుండే. అండ్ మేము కూడా ఈసారి అయితే ట్రై చేస్తున్నాం బొమ్మరిల్లు కట్టడానికి. అండ్ ఇక్కడ మేము ఎర్రమట్టి తీసుకొచ్చినాం అన్నమాట. ఎర్రమట్టిని తీసుకొచ్చి ఒక అర్ధగంట సేపు మంచిగా నానబెట్టి దాన్ని గట్టిగా మంచిగా ప్రెస్ చేస్తూ ఇలా ఉండలు ఉండలు చేసుకుంటూ అయితే బొమ్మరిల్లు కట్టాలి. మేమైతే ఫస్ట్ లైనింగ్ వేసుకున్నాం అన్నమాట. మనం కొత్త ఇల్లు కన్స్ట్రక్ట్ చేస్తే ఎట్లా ప్లాన్ వేసుకుంటామో అట్లా అన్నమాట, ఈక్వల్ టు లైక్ that అంతే. దీనికి అంత కష్టపడాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ ఇట్లా మట్టి అంటది అంతే, అంతకుమించి ఏం లేదు. కాకపోతే ఎంత బ్యూటిఫుల్ మెమొరీ ఇదైతే. ఒకప్పుడు మేము చిన్న ఉన్నప్పుడు అయితే ఇట్లా బొమ్మరిల్లు కట్టుకున్న తర్వాత అంటే డైలీ ఆడుతుండే. కాకపోతే సంక్రాంతి రోజు ఎస్పెషల్లీ అందరూ ఎవరింటికి వాళ్ళము వెళ్ళి తింటుండే అన్నమాట. మా ఇంటికి మా ఫ్రెండ్స్ అందరు వస్తుండే, మేము వాళ్ళ ఇళ్ళకి వెళ్తుండే. ప్రతి ఒక్కళ్ళ ఇంటి దగ్గర కొద్ది కొద్దిగా తింటుంటే అది భలే అనిపిస్తుండే. బట్ ఇప్పుడు అట్లా ఏం లేదు, అసలు అన్నీ మర్చిపోతున్నారు అందరూ. ఇప్పుడున్న కిడ్స్కి అయితే అసలే తెలీదు, మనం చెప్తా ఉంటే పిల్లలకు తెలుస్తూ ఉంటుంది అంతే. మన దగ్గర అయితే అంతే కదా, సంక్రాంతి వచ్చిందంటే ఖచ్చితంగా ఫస్ట్ పిండి వంటలు, ముగ్గులు, దాంతోపాటే బొమ్మరిల్లు అన్నమాట. అండ్ ఇక్కడ ఆద్య ఏం చేస్తుంది మా మమ్మీ అనుకొని వచ్చి ఏంది ఏందని అడుగుతుంది. బొమ్మరిల్లు బేటా అంటే అని వస్తలేదు ఆమెకి, జస్ట్ అనడానికి ట్రై చేస్తుంది అంతే. ఖచ్చితంగా ఈవినింగ్ అంటే సంక్రాంతి రోజు ఈవినింగ్ అయితే ఈవినింగ్ ఆర్ ఎప్పుడైనా సరే మార్నింగ్ టైంలో అయినా సరే, మార్నింగ్ టైంలో అయితే పాయసం లేదు అంటే బెల్లం అన్నం చేస్తారు కదా, అది చేసినా సరే, లేదు అంటే చారు అండ్ మంచి అన్నం, వంకాయ కర్రీ ఇవి చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు కొత్త ఇల్లు కడుతున్నామంటే కొత్త లాగానే మనం అన్నీ చేయాలి అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ పెట్టినాక సంక్రాంతి రోజు మార్నింగ్ అయితే పాలు పొంగేయాలి. అది మాకు ఆనవాయితీ లేదు కాబట్టి మేము అదైతే ఫాలో అవ్వట్లేదు. ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా పాలు పొంగిస్తారన్నమాట. సంక్రాంతికి మెయిన్గా అదే కదా, ఇంటి ముందు పాలు పొంగిస్తారు. వన్ సైడ్ నేను కట్టుకొస్తే ఇంకొక సైడు ఇద్దరు కలిసి కష్టపడుతున్నారు. అది కూడా ఇక అసలు మీరు చూడరు, నా దానికి వాళ్ళ దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక తర్వాత మళ్ళీ సెట్ చేసినాము అందరం కలిసి. ఫస్ట్ కొంచెము స్మూత్గా రాదు, మనము స్మూత్గా చేసుకోవాలి. వాటర్ ఉంటాయి కదా, వాటర్ ఇట్లా తీసుకొని హ్యాండ్తో ఇట్లా ఇట్లా దానిపైన అంటే ఇప్పుడు నేను చేస్తున్నా చూస్తున్నారు కదా, అట్లా చేస్తే ఖచ్చితంగా సాఫ్ట్ అయిపోతుంది. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు ఆ టైంలో అయితే వాళ్ళు ఇంకా మస్తు పెద్దగా కట్టుకుంటున్నారంట. మనకి ఇది కట్టనీకే ఇంతగానమైంది కానీ వాళ్ళు ఇంకా బాగా పెద్దగా కట్టుకుంటుండేనంట.
ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ డోర్ అన్నమాట. ఖచ్చితంగా కడప పెట్టాలి. కడప సేమ్ ఇంటి ముందు మనం ఎలా అయితే ముగ్గులు వేసుకొని కడపకి కడిగి ఎలా అయితే పసుపు కుంకుమ పెడతామో ఇది కూడా అంతే అన్నమాట. ఇక్కడ కూడా అలానే ఫాలో అవ్వాలి. మన కొత్తిల్లు లాగానే అలానే భావిస్తారు. ఎక్కువ స్పేస్ ఉంటే ఎక్కువ స్పేస్లో కూడా కట్టుకోవచ్చు. మాకున్న దాంట్లో అయితే ఇంత కట్టుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే వంట చేయడానికి కంఫర్టబుల్గా, ఒకరు కూర్చొని వండడానికి కంఫర్టబుల్గా ఉండేటట్టు అయితే మేము కట్టేసుకుంటున్నాము బొమ్మరిల్లు. ఇక్కడ ఇంకొక ఆనవాయితీ ఏంటి అంటే మనం ఇప్పుడు బొమ్మరిల్లు కడతాం కదా, కట్టిన తర్వాత సంక్రాంతి రోజు మనం ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేస్తాం కదా, ఆ ఫుడ్ ఒక ఐదుగురికి, అంటే ఒక ఐదుగురు వరుసలాగా అన్నమాట, ఐదుగురికి అయితే ఖచ్చితంగా పెట్టాలి. సో అది ఎవరైనా సరే, చిన్నపిల్లలైనా ఎవరైనా ఒక ఐదుగురు తింటే సరిపోతుంది. ఎవరైనా తినచ్చు, కాకపోతే ఐదుగురు తింటే మంచిది. ఇంకా చిన్నపిల్లలకు పెడితే చాలా మంచిది అంట, మా ఆద్య లాంటి వాళ్ళకి. అండ్ ఇక్కడ ఒకటి కడుతున్నా కదా, అది ఏందో అనుకోకండి, అది వాష్రూమ్ అన్నమాట. ఇంకా వేరే ప్లాన్ ఉండే కానీ కొంచెం చీకటి అయింది, అప్పటికే మట్టి కూడా లేకుండే. చిన్న ఉన్నప్పుడు అయితే బురక బిడ్డలని దొరుకుతుండే, అంటే విలేజ్లలో అయితే పొలం సైడ్ అయితే ఉంటాయి అవి. అవి తీసుకొచ్చి మొత్తం దంచి వాటిని పొడిలాగా చేసి బొమ్మరిల్లు అయితే కడుతుండే. ఇంత పర్రెలు రాకుండా అయితే ఉంటుండే, మంచిగా ఉంటుండే. అండ్ ఇప్పుడు బొమ్మరిల్లు కట్టడం ఎంత ఈజీయో ఇప్పుడు పొయ్యి వేయడం అనేది పెద్ద టాస్క్ అన్నమాట. మేము ఇక్కడ ఇటుకలు కూడా తెచ్చినాం కానీ అంత సెట్ కాలేదు, ఎందుకంటే పెద్దగా అయింది, మా బొమ్మరిల్లు చిన్నగా అయింది. సో సెట్ కాలేదు కాబట్టి మళ్ళీ మా పిన్ని వచ్చి ఇట్లా చేత్తోనే కట్టేస్తుంది అన్నమాట. ఈ పొయ్యేసి కూడా ఈజీ అనుకున్నాం కానీ మేము ఎంత ట్రై చేసినా రాలేదు. సో మా పిన్ని ఇప్పుడు చేస్తుంది, ఇట్లా ఒక ముద్దలాగా పెద్దగా చేసుకొని అందులో నుంచి ఇట్లా తీస్తుంది. ఇట్లా తీస్తేనే పర్ఫెక్ట్ పొయ్యి అనేది వస్తుందంట. బొమ్మరిల్లు అయితే అంటే ఆ సరౌండింగ్ ఎంత తొందరగా కట్టేసినామో పొయ్యి అయితే ఎక్కువ టైం పట్టింది, హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే పట్టింది అది సెట్ కానీకి. ఎందుకంటే మనం ఏ బౌల్ పెడతామో కూడా ఆ బౌల్లో తీసుకొచ్చి పెడితే మరి సెట్ అయిందా లేదా దానికి తగ్గట్టు అయితే చూసి కట్టిందన్నమాట. ఎత్తులు వంపులు అయితే అస్సలే ఉండద్దు, పర్ఫెక్ట్గా ఉంటేనే పొయ్యి కరెక్ట్గా ఉంటుంది అండ్ కరెక్ట్ వండనీకి కూడా ఫ్రీగా ఉంటుంది. ఇటుకలు వేస్తే పర్ఫెక్ట్గా వస్తుండే కానీ ఎందుకు మనం మొత్తం మట్టితో చేస్తున్నాం కాబట్టి మొత్తం మట్టితోనే చేద్దామని. అండ్ ఇక్కడ సెట్ కూడా కాలేదు, ఇటుకలు తీసుకొచ్చినాం ఆల్రెడీ బట్ సెట్ కాలేదు. మీకు బ్యాక్గ్రౌండ్లో చూస్తే ఇటుకలు అర్థమవుతాయి. ఇక్కడ ఒకటే పొయ్యి అయితే వేయొద్దు, తోడు పొయ్యి అని ఒకటి ఉంటుంది. దాంతోపాటు ఒక చిన్నగా ఎంత వీలైతే అంత చిన్నగా వేస్తే సరిపోతుంది. దాంట్లో మనం వంట ఏం చెయ్యము, చేయొచ్చు లేదంటే లేదు, కానీ ఒంటరిగా అయితే ఒక్క పొయ్యి అయితే చేయొద్దు అని అంటారు. సో అదొక ఆనవాయితీ, అది ఎందుకో నాకు కూడా తెలియదు. ఖచ్చితంగా రెండు పొయ్యిలు అయితే ఉండాలి. ఇప్పుడు దీని తర్వాత మా పిన్ని ఇంకో పొయ్యి కూడా పక్కన చేస్తుంది, అది మీకు ముందు ముందు చూస్తే అర్థమవుతుంది. అండ్ ఈ పొయ్యి అయితే సాఫ్ట్గా అయిపోయింది, చాలా స్మూత్గా కూడా అయిపోయింది. దాంతోపాటు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే మనం బౌల్ పెడితే పర్ఫెక్ట్గా ఉండడానికి మాత్రమే అది.
మా పిన్ని మా కోసం కష్టపడి మరి చాలాసేపు కూర్చొని అయితే ఓపికతో ఈ పొయ్యి అయితే వేసి ఇచ్చింది. మేము ట్రై చేసినాం కానీ రాలేదు. సో ఇంకా ట్రై చేసినప్పుడు రానప్పుడు ఏం చేయలేం కదా, దానికి కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి. ఇంకా మా అమ్మమ్మ అయితే ఇంకా పర్ఫెక్ట్గా చేస్తుండే. తోడు పొయ్యి అంటే అదే అన్నమాట. దానికి పక్కనే చిన్నగా ఇలా చేసినాం అన్నమాట. అండ్ మార్నింగ్ ఇది మార్నింగ్ లేచి మంచిగా అలుక్కి మొత్తము ముగ్గులు వేసేసినాం అన్నమాట. మన ఇంటి ముందు ఎలా పసుపు బొట్టు వేస్తామో అలా అన్నమాట. ఇది వాష్రూమ్లో అదొక కుండి అన్నమాట. అలా వాటర్ పోస్తున్నా నేను. ఎట్లా అనిపించింది ఫ్రెండ్స్ ఈ బొమ్మరి వ్లాగ్? నాకైతే మస్తు మంచిగా అనిపించింది. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టండి అంతే. Thank you for watching. Bye.